లీలా లక్ష్మారెడ్డి గారు ఒక మాట అన్నారు, జన్యు సంపద. వారు సంపద అన్నారు, జన్యు సంపద. విత్తనాలు అంటే ఒక జన్యు సంపద. అయితే ఆ జన్యు సంపద రైతుల మధ్య ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే ఇట్లాంటి విత్తన పండుగ. ఇప్పుడు బ్యాంకులు ఉన్నాయి, ఇక్రిసాట్లో సీడ్ బ్యాంక్ ఉంది. దాదాపు ఇరవై వేల నుంచి లక్ష వరకు రకరకాల వెరైటీలు బ్యాంకులో ఉన్నాయి. ఇంకోటి అంతర్జాతీయంగా నార్వేలో ఒక కొండ కింద తవ్వి పడుతున్నారు, ఎట్లాంటి ఉత్పాతం వచ్చినా ఆ విత్తనాలు ఉండేటట్టు. అంటే ఈ జన్యు సంపద పోతే మన జీవితాలు ఆరిపోతాయి అని తెలిసి ఆ జన్యు సంపద కాపాడుకోవడానికి ఇది చేస్తున్నారు అనుకుంటే పొరపాటు. ఇవన్నీ వ్యాపారము సమృద్ధిగా పెంచుకోవడానికి చేస్తున్నారు. ఎందుకంటే వాటి మీద రైతులకు ఎట్లాంటి పెత్తనం లేదు, వాళ్ళకి రైతులకు గేటు దగ్గర కూడా రానియ్యరు. National Bureau of Plant and Genetic Resources, Plant Genetic Resources ఉంది, ప్రభుత్వ సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ. అక్కడ దాదాపు రెండు లక్షల యాభై వేల యాక్సెషన్స్ ఉన్నాయి. అందులో ఇప్పుడు దాదాపు మళ్ళీ వాటి నుంచి digital sequence information D D S I అంటారు, లేదా జెనెటిక్ సీక్వెన్స్ డేటా జిఎస్డి, ఇది దాదాపు ఐదు లక్షల యాక్సెషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో లేని పరిస్థితి ఉన్నది. అందుకే రైతుల దగ్గర ఉన్న విత్తనాలు రైతులే పంచుకునే వ్యవస్థ మనము నిర్మించాల్సిన అవసరం ఉంది. ఈ నిర్మాణము మొట్టమొదటి ప్రయత్నం తెలంగాణలో ఇది. చాలా చోట్ల మంచి ప్రగతి సాధించింది. మనం కూడా ఆ దిశగా కంటిన్యూ చేద్దాం. రేపు సాయంత్రము ఈ విత్తన పండుగ వీడ్కోలు సభలో కోదండరెడ్డి గారు వ్యవసాయ తెలంగాణ తొలి వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ గారు వారు వస్తున్నారు. అయితే ఈరోజు మన ముందు కేవీఎన్ రెడ్డి గారు ఆ కమిషన్ సభ్యులు ఉన్నారు. వారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దలు గౌరవనీయులు లెజిస్లేటివ్ కౌన్సిల్ చైర్మన్ పెద్దలు సుఖేందర్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, దొంతి నరసింహారెడ్డి గారు, ఉత్తమ్ గారు, మనోహర్ రెడ్డి గారు, లీలా లక్ష్మారెడ్డి గారు, సునంద గారు, లీలావతి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి రైతులకు, విద్యార్థులకు, అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెలకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు రైతుకు ప్రధానమైనది విత్తనం. ఈ విత్తనం అనేది ఒక ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రైతు దగ్గరే ఉండేది. అటువంటి విత్తనం ఈరోజు పూర్తిగా మల్టీనేషనల్ కంపెనీస్కు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. ఈ మధ్యకాలంలో రెండో ఇన్సిడెంట్ నిన్ననో మొన్ననో జరిగింది. నరసింహారెడ్డి అన్న గారు వీళ్ళే పోయి వచ్చిండ్రు ములుగు ప్రాంతంలో అమాయకమైనటువంటి గిరిజనులకు. అది మా జెనెటిక్, అది ఇంకా రిపోర్ట్ కూడా రాలే కదా, రాలే. సో ఇప్పుడు అది జెనెటిక్ చేంజ్ మొక్కలో లేకపోతే ఇంకా సీడ్ కొరకు ఇచ్చింది ఒక ఐదు ఆరు వేల ఎకరాలలో. అది ఎప్పటి నుంచో మూడు నాలుగు సంవత్సరాలు జరుగుతూ ఉంది. ఈసారి బయటకు వచ్చింది. రైతులంతా నష్టపోయినరు. ఆ మక్క కంకులు, ఆ మక్క తిన్న వాళ్ళు పెరాలసిస్ వచ్చింది. ఆ మొక్క సొప్ప తింటే పశువులు చనిపోయినాయి. చాలా దారుణమైనటువంటి పరిస్థితి అక్కడ వచ్చింది. ఆ కంపెనీస్ అన్ని కూడా పెద్ద పెద్ద కంపెనీలు. అక్కడ సింజెంటా తర్వాత అంటే వరల్డ్ వైడ్ పాపులర్ కంపెనీస్ వాళ్ళు అక్కడ ఉత్పత్తి అయిన రైతుకు ఉత్పత్తి చేసే రైతుకు ముప్పై ఆరు రూపాయలు కట్టిస్తుంది కిలోకు. అదే కిలో మనం మార్కెట్లో నాలుగు వందల ఎనభై రూపాయలు కిలోకు కొంటున్నాం. అక్కడ రైతులంతా ముంచేసిండ్రు, పెద్ద ఇష్యూ అయింది. తర్వాత గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయింది, ఇదంతా అయింది. వాళ్ళకి ఈసారి న్యాయం జరిగింది, తొంభై వేల రూపాయలు పర్ ఎకర్ కంపెన్సేషన్ ఇస్తున్నారు. మళ్ళీ మొన్ననే కావేరీ సీడ్స్, అది కూడా చాలా పెద్ద కంపెనీ భారతదేశంలో, అక్కడ ఐదారు వేల ఎకరాల మక్క సీడే ఇచ్చిండ్రు. అక్కడ కూడా పూర్తిగా రైతులు మునిగిపోయారు. కాబట్టి మన లోపట మార్పు రావాలి, విత్తనాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి, సీడ్ విలేజెస్ను డెవలప్మెంట్ చేయాలనేది ఇప్పుడు ఈ ప్రభుత్వానికి కూడా ఒక ఆలోచన ఉంది. రెండు గ్రామాలకు, మూడు గ్రామాలకు ఒక గ్రామంలో మన యూనివర్సిటీస్ ద్వారా తయారైనటువంటి విత్తనాలను, మన పాత రకాలను, తెగుళ్ళను తట్టుకునేవి, ఇటువంటి విత్తనాలను తీసుకురావాలి అనే కాన్సెప్ట్ కూడా ఈ ప్రభుత్వ ఆలోచన కూడా ఉంది. ఈరోజు ఈ విత్తనాలు ఎప్పుడైతే మల్టీనేషనల్ కంపెనీల చేతిలోకి పోయినాయో ఆ తర్వాతనే ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు ప్రారంభమైంది. అంతకుముందు రైతు చేతిలో విత్తనాలు ఉన్నప్పుడు ఎక్కడ కూడా రైతు ఆత్మహత్య చేసుకోలేదు, రైతు తల ఎత్తుకొని ఉన్నాడు. ఆ ఇరవై ముప్పై సంవత్సరాల్లో సమాజంలో మార్పు వస్తూ రైతులను ఇప్పుడు ఆమె అన్నట్టు రైతు అన్నట్టు రైతు వ్యవసాయం చేస్తున్నా అంటే వాడు నోరెళ్ళబెట్టి నిజమా అని చూస్తున్నాడు. అంటే రైతుకు సరైన గౌరవం లేదు, రైతులు గౌరవిస్తలేరు. ఉదాహరణ నేనే చెప్తాను, నేను ఏడికి పోయినా నువ్వేం చేస్తావు అంటే వ్యవసాయం అంటే వాడు సేపు నోరు అంటాడు. అంటే వ్యవసాయం అంటే అంత చిన్న చూపుకు గురవుతుంది. కాబట్టి ఇది తప్పు, సమాజంలో మార్పు రావాలి.
రైతు రైతు లేకపోతే ఈ ప్రపంచం లేదు. వీడు కష్టపడితేనే నష్టం అవుతుందని తెలిసి కూడా ఈ పంట నష్టపోయినా మళ్ళా పంట మళ్ళా వ్యవసాయం చేస్తాడు, అప్పు తెస్తాడు. అది ఇక్కడ బ్యాంకులో పోతే అగౌరవం. ఒక తెల్లగా బట్టలు సూట్ బూట్ వేసుకొని పోతే వాడు మా మందిని మోసం చేసి అసలు కుర్చేస్తారు. అదే ఒక రైతు మాసిన మట్టి ధోతి కట్టుకొని పోతే వాడు బ్యాంకులో బయట నిలబడమంటాడు. కాబట్టి రైతుకు కూడా గౌరవం దక్కాలి. రైతు గౌరవం పెంచినప్పుడే మనకు విలువ పెరుగుతుంది. తర్వాత ఈ విత్తనాల విషయంలో మాత్రం చాలా డెప్త్గా పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ క్యాన్సర్స్ ఇంతకుముందు ఎక్కడో ఒక కేసు ఓ పది ఊర్లలో ఇరవైలో క్యాన్సర్ వచ్చిందంటే పెద్ద జబ్బు. ఇప్పుడు ప్రతి దాదాపుగా ప్రతి వంద మంది ఇరవై మంది క్యాన్సరే ఉంటుంది. కాబట్టి మనం తీసుకు అంటే ఇంత ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ వాడుతున్నాం అంటే ఇప్పుడు డిఏపి, యూరియా ఇవన్నీ దాటిపోయింది. మీరు వరి చేను అని ఏదైనా ధాన్యం పంట పుట్టకొచ్చినప్పుడు అంటే విత్తనం తయారయ్యే సమయంలో కూడా విషపూరితమైనటువంటి గ్రాన్యువల్స్ గుళికలు చల్లుతా ఉన్నారు. ఆ గుళికలు వాళ్ళ సైంటిస్టులు చెప్తున్నారు, ఇప్పుడు మనం తినే బియ్యం కానీ జొన్నలు కానీ ఏదైనా పంటలో ఆ గుళికల అవశేషాలు ఉంటున్నాయి. అంటే అది చాలా ప్రమాదకరమైనటువంటి విష పదార్థం. అటువంటి కెమికల్స్ వాడి వాళ్ళ భూమిని కూడా పాడు చేస్తున్నాం. నాదే ప్రధానంగా ఒక ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఊర్లో నేను కూడా వ్యవసాయం చేస్తూ మా పక్కకు మా చిన్న ఆయన ఉంటే ఒక మూడు ఎకరాల పొలం ఉండే. అయితే ఆయన కౌలుకి ఇస్తా పోయి ఇస్తా పోయి ఒక పదిహేను పద్నాలుగు పదిహేను సంవత్సరాలు దున్నుతా పోయింది. దున్నిండు, ఫర్టిలైజర్ వేసిండు, వాడు ఒక బ్యాగ్ డీఏపీ వేసిండు, రెండు బ్యాగులు వేసిండు, మూడు బ్యాగులు వేసిండు. లాస్ట్కి ఒకటి సంవత్సరం రెండు సంవత్సరాలు పంట పండకుండా పోయింది. పోయినాక నీ ఇదిగా నువ్వు తీసుకో, ఆ రోడ్ సైడ్లో ఏదో నాకు ఇయ్యి అన్నాడు. అది నా ల్యాండ్ కానుకున్న తీసుకున్నాను. తీసుకొని వరి నాటితే ఫస్ట్ ఎట్లా నాటిన కర్ర అట్లే ఉన్నది. సరే ఇది ఈ భూమి పని అయిపోయింది, అది గట్టిగా అవుతుండే బండలాగా ఉంటే దాంట్లో ఏం చేసిన ఒకసారి ఒక మూడు ఎకరాలలో వంద ట్రాక్టర్ల పెంట పోపించిన. పోపించి చేస్తే మళ్ళీసారి క్రాప్ ఇరవై బస్తాలు వచ్చింది నాకు. ఏది ఒక ఎకరాకు అంటే అప్పటికి కూడా ఇంకా ల్యాండ్ సెట్ కాలేదు. మళ్ళా వంద బస్తాలు, మళ్ళా వంద ట్రాక్టర్ల పేడ పోపించిన. పోస్తే అందరూ అన్నారు ఈసారి ఇంట్లో చేను బతుక చచ్చిపోతుందని. నేను అన్న ఈ పొలం పని అయిపోయింది, ఇప్పుడు కొత్తగా ఏమైనా తయారు కావాలి. నాకు మళ్ళీ యథావిధిగా నలభై బస్తాలకు వచ్చింది ఆ పొలం. వచ్చిన తర్వాత అండ ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక నాలుగు ఇంచులు ఇట్లా తోమితే ఎర్రలు ఉంటాయి. అంటే భూమిని మనం సారవంతంగా ఉంచితేనే క్రాప్ వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ రీసెర్చ్లో కూడా చాలా ప్రాంతం దాదాపుగా వ్యవసాయం చేస్తున్నటువంటి పొలాలు ఎనభై శాతం పొలాలు ఇంకా ఇరవై నాలుగు పంట కాలాలకే పనికొచ్చే పరిస్థితి అంటున్నారు. అంటే ఇరవై నాలుగు కాల పంట కాలాలు అంటే పది పన్నెండు ఏళ్ళ కన్నా ఎక్కువ లేదు. అంటే ఇంకో పది పన్నెండు సంవత్సరాల తర్వాత అనుకోకుండా మనం ఈ తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి వెళ్ళిపోబోతున్నాం. అంటే భోజనానికి కొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఓ ఇంట్లో ఓ క్వింటల్ బియ్యం ఉంటే ఓ నలుగురు గన్మెన్లను పెట్టుకొని తినవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దీని మీద ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈసారి తెలంగాణలో ఈ ప్రభుత్వం చాలా దూరదృష్టితో చాలా డెప్త్గా పనిచేస్తుంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పంజాబ్ తర్వాత మొట్టమొదటిగా రైతులకు రక్షణ ఉండాలి, రైతులకు గౌరవం పెంచాలి, రైతు సంక్షేమం జరగాలనే ఉద్దేశంతోనే రైతు కమిషన్ కూడా ఏర్పాటు చేసిండ్రు. రైతులకు ఒక గౌరవం, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే చెప్పుకోవడానికి ఒక జ్యుడిషియల్ అథారిటీతో ఉన్నటువంటి కమిషన్ కూడా ఏర్పాటు చేసి ఈరోజు ప్రయత్నం జరుగుతుంది. కానీ ఈ సీడ్ విలేజెస్, ఈ విత్తనం ఎప్పుడైతే విత్తనం మళ్ళీ యథావిధిగా రైతులం మనం తెచ్చుకోక మన చేతికి తెచ్చుకోగలుగుతామో అప్పుడే వ్యవసాయం లాభసాటిగా జరుగుతుంది. తర్వాత భూమి సారాన్ని పెంచే దాని మీద కూడా మనం ప్రధానంగా దృష్టి పెట్టవలసి వస్తుంది. లేకపోతే ఈ పది పదిహేను ఏళ్ళ తర్వాత భూమిలో పంట పండని పరిస్థితి వస్తుంది. కాబట్టి దాని మీద కూడా మనం ప్రధానంగా దృష్టి పెట్టాలి. పెద్ద ఎత్తున రైతులను అవేర్ అవేర్ చేయాలి. మనం కూడా స్వతహాగా వ్యవసాయం ఉన్న వాళ్ళం, భూములు ఉన్న వాళ్ళము ఈ తరహా వ్యవసాయాన్ని చేసి ప్రాక్టికల్గా ఎప్పుడు కూడా రైతు మనం ఎన్ని స్పీచ్లు చెప్పినా వాళ్ళు నమ్మరు. మనం ప్రాక్టికల్గా చేసి చూస్తే తర్వాత ఆటోమేటిక్గా ఫాలో అవుతారు వాళ్ళు. కాబట్టి ప్రాక్టికల్ అంతా కూడా భూమి నీళ్లు ఉన్న వాళ్ళం సమయం వెచ్చించి సరే మనం అంతా యాభై అరవై ఏళ్ళకు వచ్చేసినాం. కాబట్టి వచ్చే తరానికి అన్యాయం జరగకుండా మనం ప్రాక్టికల్గా ఇటువంటి చేస్తూ మనం చూస్తే ఆటోమేటిక్ పది మంది చేస్తారు, పది మంది చేస్తే ఊరు చేస్తారు, ఆ ఊరు చేస్తే ఇంకొక ఊరు చేస్తారు. ఈ మార్పులు అనేది తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బాధ్యత మనం అంతా తీసుకొని పనిచేయాలనే ఉద్దేశంతో మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ మేమైతే ఆ పని ఆ కార్యక్రమం నడిపి చేస్తూనే ఉన్నాం. ఇప్పటికే ఎంత అగౌరవంగా చూసినా వ్యవసాయ రైతులంటే కిందికి మీదికి చూసినా కూడా నేను నాకు ఏం వ్యాపారం లేదు, ఉన్న వ్యాపారాలు కూడా ఎత్తేసినా నేను చేసేది వ్యవసాయం అని నేను గర్వంగా చెప్పుకుంటున్నా. రైతులకు మనం ఎక్కడ పోయినా గౌరవం అత్యధికంగా వాళ్ళకి రెస్పెక్ట్ చేయాలి, గౌరవం చేయాలి. ఎక్కడైనా ఏ ఆఫీస్కి పోయినా నువ్వు తహసీల్ ఆఫీస్కి పోతే రైతు పోతే పొద్దున వచ్చి సాయంత్రం దాకా బయట నిలబడాలి, ఎవరో పైరవికారు పోతే వాడు పోతాడు ఐదు నిమిషాల లోపల. ఈ పరిస్థితి మారాలి. ఎక్కడ పోయినా రైతుకు గౌరవం దక్కాలి. రైతు ఎందుకంటే రైతు లేనిది మనం లేము కాబట్టి తప్పకుండా మనం అంతా కూడా కృషి చేసి ముందు ముందు భవిష్యత్తులో ఈ విత్తనాన్ని కానీ వీటిని కూడా కాపాడుకోవాలని మన విత్తనం మనం తయారు చేసుకునే పద్ధతి. ఎందుకంటే పాత రోజులల్లా మన ఇంట్లో అందరం మన ఇంటిలో విత్తనం ఈ రోజు వాల్యూ యాడెడ్. ఇంతకుముందు లీలా లక్ష్మీనాయుడు గారు వీళ్ళంతా చెప్పిండ్రు, ఆమె కార్వంగా రైతు.
ఈరోజు మనం మార్కెట్లో దొరికే కారం పొడులు అప్పుడప్పుడు కల్తీ అవుతుంటే పట్టుకుంటే అందులో చెక్క పౌడర్ కలుపుతున్నారు. దాని లాస్ట్ టైం ఇరవై ఐదు ఇరవై ఆరు వేల క్వింటల్ ఉన్నది. ఆ టైంలో చాలా దగ్గర రైడ్ చేస్తే హైదరాబాద్ నట్ట నడిబొడ్డు, కర్మన్ ఘాట్, బైరామల్ అనేటువంటి ప్రాంతాల్లో చెక్క పౌడరు, వరి పొట్టును మొత్తం మెత్తగా చేసి అండ కలపడం ఇవన్నీ చేస్తున్నారు. మనం రైతులమే వాల్యూ యాడ్ చేయాలి. ఇప్పుడు బియ్యం మనం బీపీటీ వడ్లు ఇరవై ఎనిమిది వందలకు మ్యాక్సిమం అమ్ముతున్నాం, అరవై రూపాయల కిలో బియ్యం కొనుక్కుంటున్నాం. అదే బియ్యం పండించి అమ్ముకుంటే రైతుకు అడిషనల్గా లాభం వస్తుంది. ఈ పద్ధతిని మనం అవలంబించుకోవాలి. టైం అయిపోతుంది అయిపోతుంది. ఇది సబ్జెక్ట్ వ్యవసాయం అనేది చాలా పెద్ద సబ్జెక్టు. ఒక్కొక్కరు పూటంతా మాట్లాడుకోతారు. మాట్లాడే కన్నా మనం ప్రాక్టికల్గా చేసి చూపించే ప్రయత్నంలో మనలాంటి వాళ్ళమంతా చేయాలని మీ అందరికి కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా కృతజ్ఞత, గ్రీన్ రెవల్యూషన్ ఆర్గనైజేషన్ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత సెలవు తీసుకుంటాం. జై హింద్.